అందరికీ నమస్కారం అండి. నేను మచిలీపట్నం డిఎస్పిని. మనకి ఈ మధ్యకాలంలో ఎక్కువగా సైబర్ నేరాలు జరుగుతూ ఉన్నాయి. చాలామంది ఈ సైబర్ నేరాలకి బాధితులు చాలామంది డబ్బులు పోగొట్టుకుంటా ఉన్నారు. ఈ సైబర్ నేరాల గురించి కొద్దిగా ప్రజలకి అవగాహన కల్పించాలని మా ప్రియతమ కృష్ణా జిల్లా ఎస్పీ గారు ఇవాళ ప్రెస్ ద్వారా అందరికీ తెలియజేయమని చెప్పడం జరిగింది. దాంట్లో ఈరోజు మేము మచిలీపట్నం సబ్ డివిజన్లో ఈ యొక్క సైబర్ నేరాల గురించి ప్రజలకి తెలియజేయటానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మనకి రీసెంట్గా మచిలీపట్నంలో ఒక పెద్ద ఆయనకి ఒక ఫేక్ ఫోన్ కాల్ వచ్చి, మీ ఫోన్ నుంచి మా ఫోన్కి అబ్యూజ్ మెసేజెస్ వచ్చినాయి అని చెప్పడం జరిగింది. అతను ఆ పెద్ద ఆయన భయపడిపోయి, నేను ఎటువంటి మెసేజ్లు పంపలేదు అని చెప్పాడు. తర్వాత మళ్ళీ మేము బాంబే నుంచి మాట్లాడుతూ ఉన్నాము, సిబిఐ ఆఫీసర్లము, మీ ఫోన్లో కొన్ని డేటా ఉన్నది, మీ అమౌంట్ కూడా సీజ్ చేయబడింది అని చెప్పటం వలన అతను భయపడి అతని యొక్క ఆధార్ కార్డు అలాగే డ్రైవింగ్ లైసెన్సు పంపించండి అంటే అతను పంపించడం జరిగింది. ఆ క్రమంలోనే ఒక 2 లక్షల రూపాయలు కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయటం, చెక్ ద్వారా చేయటం జరిగింది. అలాగే ఇంకా వాళ్ళు మీకు యాక్సిస్ బ్యాంక్లో అకౌంట్స్ ఉన్నాయి, దాంట్లో కూడా అమౌంట్ ఉన్నది, మీ అమౌంట్ అంతా మేము చెక్ చేయాలి, కాబట్టి మీరు ఆ అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేస్తే మేము చెక్ చేసి మళ్ళీ మీకు రిఫండ్ చేస్తాము అని చెప్పటం వలన అతను భయపడిపోయి ఎవరికి చెప్పకుండా మళ్ళీ ఒక 25 లక్షల రూపాయల దాకా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. ఈ క్రమంలో మాకు పోలీస్ వాళ్ళకి అప్రోచ్ చేయడం జరిగింది. అలాగే మేము పోలీస్ వాళ్ళము ఆ కేసు కట్టడము, దాని ద్వారా వాళ్ళ అబ్బాయి కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండటం వలన అతనికి తెలిసి ఇమీడియట్గా మనకి 1930 కాల్కి చేసి అతని యొక్క అమౌంట్ని మనము ఫ్రీజ్ చేయటం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ఏదైనా అన్నోన్ కాల్ వస్తే మీరు తొందరపడి ఆ కాల్లో మాట్లాడి వాళ్ళు చెప్పిన విషయాల్ని మీరు సరిగా గ్రహించకుండా ఓటీపీలు చెప్పటము, లేకపోతే భయపడిపోయి ఏదైనా అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేయటము అలాంటివి చేయొద్దని పోలీసు శాఖ తరఫున మేము కోరుకుంటా ఉన్నాము. వీటిల్లో సైబర్ నేరాల్లో చాలా వరకు అనేక రకాల నేరాలు ఉన్నాయి. ఒకటి డిజిటల్ అరెస్ట్, అంటే పోలీసు వాళ్ళ వల్లే సిబిఐ వాళ్ళము కాల్ చేస్తూ ఉన్నాము అని చెప్పి ఆన్లైన్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకోవటము.
రెండోది హనీ ట్రాప్. అమ్మాయిల నుండి న్యూడ్ వీడియోస్ పంపించి దాన్ని మార్ఫింగ్ చేసి బ్లాక్మెయిల్ చేయటం. అలాగే మ్యాట్రిమోనియల్ ఫ్రాడ్స్, ఇవి కూడా మనము ఫేస్బుక్లో పరిచయాలు అయ్యి పెళ్ళి చేసుకుంటాను, నీకు నగలు కొన్నాను, ఇక్కడ కస్టమ్స్ వాళ్ళు పట్టుకున్నారు కాబట్టి ఈ నగలు ఇంత విలువైనది, నువ్వు కొంత అమౌంట్ పంపిస్తే నేను వీళ్ళకి కస్టమ్స్ వాళ్ళకి కట్టేసి నేను నగలు తీసుకొని వస్తాను, మ్యారేజ్ చేసుకుందాము అనేది అలాంటి ఫ్రాడ్స్. అలాగే కొత్తగా ఏపీ ఫైల్స్ ఫ్రాడ్ అని వచ్చింది. అంటే ఏపీకే ఫైల్ ఫ్రాడ్. ఇది ఒక బ్యాంకు, ఫేమస్ బ్యాంకు యొక్క యాప్ లాగా మన అతను ఏపీకే అనే ఒక యాప్ని మనము డౌన్ చేసుకుంటే అది దాని ద్వారా మన యొక్క బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ కూడా వాళ్ళ చేతుల్లో వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ ఏపీకే యాప్ అనేది కూడా మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా డౌన్ చేసుకోకూడదు. అలాగే ఓఎల్ఎక్స్ ఫ్రాడ్స్, ఇది అందరికి కూడా తెలిసిందే. ఆర్మీ వాళ్ళు వీళ్ళు అని చెప్పి మాకు ట్రాన్స్ఫర్ అయిపోయింది, మా కారు ఉన్నది, తక్కువ రేట్లో అమ్ముతాము, లేకపోతే ఇంకా వేరే ఉన్నాయి అని అలాగా ఓఎల్ఎక్స్లో పెట్టి ఫ్రాడ్ చేయటము. అలాగే ఓటీపీలు చెప్పటము, అంటే మీ బ్యాంక్ అకౌంట్ సీజ్ అయిపోతుంది, మీ ఏటీఎం కార్డు సీజ్ అయిపోతుంది, కాబట్టి అది కంటిన్యూ అవ్వాలంటే మీరు ఇది లింక్ని క్లిక్ చేస్తే ఆ ఓటీపీ వచ్చింది చెప్పండి అని చెప్పటం, అది కూడా మనం చేయకూడదు. అలాగే ఫేక్ సిమిలర్ వెబ్సైట్స్ అవి కూడా ఉన్నాయి, ఆ వెబ్సైట్స్ని. అలాగే లోన్ యాప్స్ కూడా వితౌట్ ఇంట్రెస్ట్ మీకు లోన్ ఇస్తామని చెప్పటము. ఆ లోన్ తీసుకున్న తర్వాత ఇంకా వాళ్ళు ఎక్కువగా మనల్ని వేధించి మనం పేమెంట్ చేసినా కానీ ఇంకా మీ లోన్ ఇంకా ఉన్నది అని హెరాస్ చేయటం, అలాంటివి. ఇలాగా అనేక రకాల మనకి సైబర్ నేరాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండి అన్నోన్ కాల్స్ వస్తే మన డీటెయిల్స్ చెప్పకుండా, అలాగే ఏదైనా లింక్ వస్తే దాన్ని ఓపెన్ చేయకుండా ఉంటే మనం అందరి యొక్క డబ్బులు కానీ మిగతా దాంట్లో కానీ మనము జాగ్రత్తగా ఉండవచ్చని ఒక చిన్న అవగాహన మా ఎస్పీ గారి ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాం.